హాయ్ అండి, ఈ రోజు మన మిద్దె తోటలో మంచి హార్వెస్ట్ ఉందండి. ఈ రోజు అయితే సొరకాయలు అయితే చాలా బాగున్నాయి. సొరకాయలు అయితే విపరీతమైనవి. కాకపోతే ఒకటొకటి అయితే కొంచెం మంచి సైజులో వచ్చింది, ఒకటొకటి అయితే కొంచెం అంతకే ఆగిపోయింది. ఈ రోజు అయితే మంచిగా సొరకాయలు అయితే కట్ చేసుకుందాం, మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం. పదండి రండి. చూడండి ఇక్కడ సొరకాయలు చూడండి. ఇది మిద్దె తోట కదండి. మిద్దె తోటలో మనకు భూమిలో పండినంత ఆ పెద్దగా అయితే రావు. మన మిద్దె తోటలో ఎంత బలం ఉంటదండి, కుండీల్లో కొంచెమే ఉంటది కాబట్టి ఇంత అయితే వస్తుంది. మనం బలం ఎంత పెడతామో అంత కాయలు వస్తాయి అన్నమాట. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, అక్కడ కూడా రెండు అయినాయి కదా. మళ్ళీ ఈడొకటి ఉంది, ఇది ఇంతకే ఆగిపోయింది. చూడండి, ఇవన్నీ కట్ చేసుకుందాం. ఫస్ట్ ఆ రెండు అయితే కట్ చేద్దామండి. అండి ఇది ఒకటి అయితే రెడీ అయిపోయింది. ఇక ఇంతకే ఆగిపోతుంది. ఇగో కింద కొంచెం వైట్ వైట్ అవుతుంటే ఇది పెరగదని అర్థం అనమాట. ఇది ఇంకా పెరుగుతది, అందుకే ఇది ఒకటి ఉంచి ఇది ఒకటి కట్ చేద్దామండి. ఇంకొకటి ఉందండి, ఈడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇది కూడా లేతగా ఉంది, మంచిగా రెడీ అయిపోయింది. ఇది కూడా కట్ చేద్దామండి. ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ పంట కాబట్టి ఇట్లా మంచిగా వచ్చింది. ఇగో ఇక్కడ ఈ కుండీలో ఈ ఒక్క మొక్క నాటానండి. ఇక్కడ నుంచి ఇగో ఇట్లా పాకుకుంటూ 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 ఇగో ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ ఆగిపోయింది. ఇగో ఇది కూడా కట్ చేద్దాం. చూడండి, ఈడ కూడా ఒకటి ఉంది రండి. ఈడ కూడా కొంచెం పెద్దగా అయింది. ఇక్కడ చూడండి, కనిపిస్తుందా మీకు? ఈడ కూడా ఒకటి ఉంది, కట్ చేద్దాం. చూడండి, ఇగో ఇది చూడండి, గుమ్మడికాయలకి అయిపోయింది. ఇది కూడా ఎందుకో ఏమో ఒకటే చెట్టుకు ఇట్లా ఒక రకం అవుతుందండి, ఈ టైప్ అవుతుంది. నేను మూడు సార్లు నాలుగు సార్లు అబ్జర్వ్ చేసిన ఒకటే మొక్కకు ఇట్లా ఒకటి పొట్టిగా ఒకటి పొడవుగా అవుతుంది. ఎందుకో ఏమో మరి అర్థమైతలేదు నాకు. విత్తనం ఒకటే మళ్ళీ అయిపోయినాయండి సొరకాయలు అయితే అయిపోయినాయి.